బరువు తగ్గడానికి పాటించవలసిన నియమాల గురించి వింటున్నాం. ప్రస్తుత కాలంలో మనిషి కాలంతో పాటు పరిగెత్తుతున్నాడు. ఇక ఉద్యోగస్తులైతే ఉదయం లేచింది మొదలు పడుకునే వరకు క్షణం తీరిక లేకుండా బిజీ బిజీగా గడుపుతూ ఉంటారు. ఈ క్రమంలో కొందరు తాము ఏం తింటున్నామో ఏం తాగుతున్నామో కూడా పట్టించుకోకుండా సమయానికి కడుపులో ఏదో ఒకటి పడిందా లేదా అని మాత్రమే చూసుకుంటున్నారు. ఫలితంగా అనారోగ్య పాలవుతున్నారు. చిన్న వయసులోనే షుగర్, బీపీ, ఒబిసిటీ వంటి జబ్బులతో బాధపడుతున్నారు. కొందరు అధిక బరువు కారణంగా ఆఫీసులో సరిగ్గా పని చెయ్యలేక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పోగొట్టుకుని డిప్రెషన్ కు గురవుతున్నారు. మరికొందరు weight loss కోసం ఎక్సర్సైజులు చేస్తూ నానా అవస్థలు పడుతూ ఉంటారు. కేవలం ఎక్సర్సైజులు చేయడం ద్వారా weight loss అవుతామని అనుకుంటే పొరపాటేనని, తినే ఆహార పదార్థాల్లో కూడా మార్పులు చేసుకోవాలని అంటున్నారు డాక్టర్లు. మరి ఒబెసిటీతో బాధపడేవారు తినవలసిన ఆహార పదార్థాలు, తినకూడని ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. పడగడుపున ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ తేనె, అరచుక్క నిమ్మరసం కలిపి తాగితే బరువు త్వరగా తగ్గుతారని వైద్యులు చెప్తున్నారు. ఈ విధంగా తాగడం వల్ల బరువు తగ్గడమే కాకుండా ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతోంది. మజ్జిగకు కొవ్వును కరిగించే శక్తి ఉందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. రెండు గ్లాసుల నీళ్లలో ఒక గరిట పెరుగు వేసి బాగా కలపాలి. ఈ మజ్జిగను రోజు నాలుగు ఐదు గ్లాసుల చొప్పున తాగితే త్వరగా బరువు తగ్గవచ్చు. కొంతమందికి మధ్యాహ్నం అన్నం తినగానే నిద్రపోయే అలవాటు ఉంటుంది. అలా నిద్రపోవడం వల్ల విపరీతంగా వెయిట్ పెరిగిపోతారట. మధ్యాహ్నం నిద్ర మంచిది కాదని, అలాగే రాత్రి అన్నం తిన్నాక కనీసం పది నిమిషాలు నడవడం బెటర్ అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మిరియాలు, అల్లం, దాల్చిన చెక్క, ఉసిరికాయ, నిమ్మకాయ, జీలకర్ర, ధనియాలు, వాము వంటి పదార్థాలు తినే ఆహారంలో భాగంగా చేసుకుంటే త్వరగా weight loss అవుతారట. నెయ్యి, తీపి పదార్థాలు, పెరుగు, మాంసం, వేపుడు కూరలు, నూనెలు, దుంపకూరలు, మినుముతో చేసే పదార్థాలు సాధ్యమైనంత తక్కువ తీసుకుంటే బెటర్. వీటితో పాటు సూర్య నమస్కారాలు చేయడం, ఒక గంట నడవడం వంటి శారీరక శ్రమ కూడా తప్పక చేయాలని వైద్యులు అంటున్నారు.